మన దగ్గర అన్నీ ఉన్నా మనసు మాత్రం ఎందుకు ఖాళీగా ఉంటుంది? ఇది కలియుగం. ధనం ఉంది, హోదా ఉంది, కాని శాంతి లేదు. ఈ లోకంలో మనిషిని నిలబెట్టేది BhagavadGita చెప్పిన జీవన మార్గం. యుద్ధం కోసం కాదు, మన జీవిత యుద్ధం కోసం చెప్పబడిన జ్ఞానం. సంసార సాగరంలో గీత ఒక నావ. ఈ రోజుల్లో సమస్య డబ్బు కాదు, మనసే సమస్య. సుఖాలు పెరిగాయి, కాని ప్రశాంతత తగ్గిపోయింది. ఇది ముందే తెలిసిన భగవానుడు కలియుగానికి ఒక ఔషధమిచ్చాడు. అదే BhagavadGita. మనసు దారి తప్పినప్పుడు గీతే దారి చూపిస్తుంది. నవ్వుతూ జీవిస్తున్నాం, కానీ లోపట మాత్రం అలసిపోయాం. ఇది కలియుగం. బయట వెలుగు ఉంది, లోపల చీకటి. ఆ చీకటిలో వెలిగే దీపమే BhagavadGita. జీవితం భారంగా అనిపించినప్పుడు గీత తేలిక చేస్తుంది. కలియుగంలో మనిషికి భగవానుడిచ్చిన వరమేంటో తెలుసా? అదే గీతామృతం.